తినమ్మా, ఇవన్నీ గబగబా తినేయాలి. నీళ్లు తాగుతావా?
నా తండ్రి, నా తండ్రి, ఈవినింగ్ ప్రోగ్రాం అప్పుడే మొదలెట్టేశావా? తిన్నా అన్నా తిను. ఇవి అయిపోయిన తర్వాత అలా లోపలికి వస్తే నా రైట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ కూడా కొరుక్కు తినేద్దు గాని.
అలా అనకండి, పిల్లోడికి దిష్టి తగులుతుంది.
దిష్టే వీడి పుష్టికి నేను వీధుల్లో ముష్టికి బయలుదేరాల్సి వచ్చేటట్టుంది. మీ నాన్న నాకిచ్చిన కట్నం 3 ఏళ్లలో ఉఫ్ఫు మనువు చేశాడు. నిన్న కొన్న చొక్కా ఇవాళ పట్టి చావడం లేదా? అన్నీ మీ నాన్న పోలికలే, గమిడి గేదె టైపు, ఎప్పుడు నెవరైటమే.
నువ్వు తిన్నా, నువ్వేం పట్టించుకోకు. ఎక్కడిదండి ఇంత డబ్బు?
కొట్లో కొంత సరుకు ఓ పార్టీకి ఇస్తానన్నాను, వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు.
అంటే దొంగ డబ్బన్నమాట.
శృతి తెలియని పెళ్ళానివి ఎక్కడ దొరికేవే నాకు. రహస్యాన్ని నెమ్మదిగా మాట్లాడాలి.
షాప్ కట్టేశారా? షాప్ కట్టేశారా?
షాపు కట్టేశారా అని అడుగుతున్నావా? అది రహస్యం కాదు, గట్టిగా మాట్లాడు.
అయితే వెళ్ళి వంట చేయండి.
ఇది రహస్యమే, నెమ్మదిగా మాట్లాడు. చంపుతున్నావే చావండి నిన్ను.
ఏమండి?